హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మనం లాంగ్ ఫ్రాక్ అనేది 13 ఇయర్స్ అమ్మాయికి ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే నేను వివరంగా మీకు చెప్తానండి. ఇది వచ్చేసి మనకి శారీ తీసుకున్నాను. శారీలో క్లాత్తోనే నేను ఇట్లా డిజైన్ చేసా. బ్లౌజ్ వచ్చేసేమో శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, బ్లౌజ్ పీసు బాడీ పార్ట్కి పెట్టేశాను. మిగతా శారీ అంతా నేను కింద కుచ్చు కోసం పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి కూడా నేను పైట చెంగు వస్తుంది కదండి, దాన్ని హ్యాండ్స్కి ఇట్లా రిఫిల్ హ్యాండ్స్ కింద పెట్టేసి స్టిచ్ చేశాను అనమాట. ఫ్రంట్ నెక్ కూడా మోడల్ నెక్ అనేది పెట్టాను నేను. ఫ్రంట్ వచ్చేసి కూడా ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేశాను. ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో మన వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ టైం మనం ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసింది నేను కటింగ్ వీడియో పెట్టలేదండి ఫోన్ లేక, అందుకే కట్ చేసిన తర్వాత మీకు వివరంగా చెప్తున్నా. హైట్ వచ్చేసి 14.5 అండి. హైట్ వచ్చి 14.5, వెస్ట్ వచ్చేసి 8 ఇంచెస్, 1 ఇంచ్ డాట్స్ కోసం 2 ఇంచ్ ఖర్చుల కోసం పెట్టాను. చెస్ట్ వచ్చేసి 9 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్, సంగ డౌన్ వచ్చేసి కూడా 7 ఇంచెస్ పెట్టాను. చెస్ట్ మిడిల్ డాట్ వచ్చేసి 9.5, చిన్న పాపే కదా. స్టార్టింగ్ నుంచి 3 అండ్ 375 పెట్టుకున్నాను. కింద వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. 2 ఇంచెస్ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. చేసుకుని 2 ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసానండి. 3.5 ఏమో షోల్డర్ కోసం పెట్టుకున్నా, 3.5 నెక్ విత్ కోసం పెట్టుకున్నాను. సో ఈ 3.5లోనే నేను నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచులు హైట్ పెట్టుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచుల హైట్ పెట్టుకున్నా. ఫ్రంట్ పార్ట్ వచ్చి లోతు తీసేసి ఈ డాట్స్ వేస్తాం కదా మనం, ఈ 2 ఇంచెస్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నెక్ ఈ మోడల్లో స్టిచ్ చేయాలనుకుంటున్నాను, అందుకని ఈ మోడల్ కట్ చేశాను నేను. ఈ మోడల్ కటింగ్ అనేది కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేను మీకు కటింగ్ అనేది చూపిస్తాను. నేను బ్యాక్ వచ్చేసి కూడా చిన్న డ్రాప్ పెట్టి పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి రుఫుల్ హ్యాండ్స్ అన్నాం కదా, అందుకనే 5 ఇంచెస్ హైట్లో హ్యాండ్ తీసుకున్నాను నేను. శారీ వచ్చేసి మొత్తం హైట్ వచ్చి 42 ఉందండి. మనం 14 ఇంచెస్ బాడీ పార్ట్కి పెట్టాం కదా, ఆ 14 ఇంచెస్ మైనస్ చేసుకుని మిగతాది 32 ఉంది నాకు. 32కు ఒక 5 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను ఖర్చులతో కలిపి. 2 లేయర్స్ కింద కట్ చేసుకుని నేనైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ అనేది నేను పిన్స్ పెట్టేసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి పిన్స్ పెట్టేసుకుని నీట్గా ఇలా మనం కర్వ్స్ వచ్చినప్పుడు అయితేనండి బకరం క్లాత్ మీద ఎడ్జ్లోనే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. బకరం క్లాత్కి ఎడ్జెస్లో మనం స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల మనకి నెక్ అనేది నీట్గా షేప్ అనేది తిరుగుతుంది. నార్మల్గా మనం ఏం చేస్తాం, పావు ఇంచు వెడల్పు, ఇప్పుడు ఈ నెక్ ఉంది, దీనికి మనం పావు ఇంచు వెడల్పులు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా ఫ్రంట్ పార్ట్కి వచ్చే కరువుస్ వచ్చేసేటప్పటికి మనం నీట్గా ఎడ్జెస్లోనే స్టిచ్ అనేది వేసుకుంటేనే మనకి నెక్ అనేది షేప్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. రెండు కట్ చేసుకుని నేను తిరగ తిప్పేసుకున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ చూసారా, మనం ఎడ్జెస్కి స్టిచ్ చేసుకుంటే మనం ఎలా కట్ చేసుకున్నామో అలా నీట్గా మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇప్పుడు కట్ చేసుకుని ప్రిన్స్ కట్ అయితే నేను స్టిచ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ అని చెప్పేసి నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ అనేది చేస్తున్నాను నేను. మనం క్లాత్ కూడా చూసారు కదా ఫ్రెండ్స్, సిల్క్ క్లాత్ని నేను గమ్ము పెట్టి అంటించేసాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ముడత అనేది రాకుండా ఉంటుంది సిల్క్ క్లాత్లు అనేది, స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుంది. నేను ప్రిన్సెస్ కట్ది ఏ పార్ట్కి ఆ పార్ట్ హాఫ్ ఇంచ్ వెడల్పులో కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. రెండు సైడ్లు ఎటు సైడ్ ఉందో అటు సైడ్ చూసుకుని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. నేను రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాను. హాఫ్ ఇంచ్ మనం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చుల కోసమని. ఆ 1 ఇంచ్లోనే మనం ఇది డాట్స్ అనేది వేసేసుకోవాలి మనం. ఇలా నీట్గా వేసేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోతుంది. నీట్గా రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చేసి చూడండి 5 ఇంచెస్ తీసుకున్నాను, ఖర్చులతో కలిపి 5.5 తీసుకున్నాను నేను. ఖర్చు అన్నీ అయిపోతే మనకి 5కి వచ్చేస్తుంది. టైట్ వచ్చేసి 6 ఇంచెస్, ఆమ్రోల్ సైజ్ వచ్చేసి 8 ఇంచెస్. ఈ 8 ఇంచెస్కి మనం, నేను ఇది మళ్ళీ కొలత మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. 4 ఇంచెస్కి మనం మార్కింగ్ పెట్టుకోవాలి. రెండు సైడ్లు 4 ఇంచెస్కి అయితే మనం మార్కింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఆమ్రోల్ సైజు 8 ఉంది. 7.5 ఉంటే 3 మీద 3.5 మీద 3.5 పెట్టుకోవాలి. ఇది 8 ఇంచెస్ ఉంది కదా, 4 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను నేను అటు సైడ్ ఇటు సైడ్ మార్కింగ్. ఇక్కడ చూడండి, ఈ 4 ఇంచెస్ కాడి నుంచి కింద ఎంత హైట్ కావాలో అంత మనం కొలుచుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఈ 4 ఇంచెస్ కాడి నుంచి కింద మనకి ఎంత హైట్ కావాలి, 1 ఇంచా 2 ఇంచా పెట్టుకుని అది ఎంత హైట్ వచ్చింది, 13 ఇంచులు వచ్చింది. ఖర్చులతో కలిపి 14 ఇంచులు తీసుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి మనం ఆమ్రోల్ సైజ్ 8 ఉంది కదా, 8కి 4 యాడ్ చేసుకోవాలి, 12 ఇంచులు వస్తుంది. 12 ఇంచులకి ఖర్చుతో కలపాలి.
13 ఇంచులు. ఇప్పుడు హైట్ వచ్చేసి మనకి ఆమ్రోల్ సైజ్ ఎంత ఉంది మనకి 8 ఉంది. 8లో సగం 4 ఇంచెస్. హైట్ వచ్చేసి 13 ఇంచులు వచ్చింది. మనకి 1 ఇంచు కలుపుకోవాలి కదా ఖర్చులతో కలిపి 14 ఇంచులు హైట్ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి 12 ఇంచులు వచ్చింది కదా, 1 ఇంచు ఖర్చుల కోసం కలుపుకోవాలి కదా, 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. కింద వచ్చేసి ఆమ్రోల్ సైజు మనకి 8 వచ్చింది కదా, 4 ఇంచు మార్కింగ్ చేసుకుని ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా రిఫుల్ హ్యాండ్స్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఈ ఆమ్రోల్ సైజుని బట్టి మనం కొలుచుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి ఎలా వచ్చింది, 13 ఇంచులు ఎలా వచ్చింది, 12 ఇంచులు ఎలా వచ్చింది అనుకుంటారు కదా, అందుకే నేను మీకు వివరంగా దీని గురించి అయితే చెప్పాను నేను. చూడండి, చిన్నగా ఒక ఫోల్డింగ్ అయితే వేసేసేయాలి ఎడ్జ్లో. ఈ ఎడ్జ్ ఎక్కడ వేయాలి, మనకి వెడల్పుగా ఉంది కదా ఆ సైడ్ మాత్రమే మనం ఇట్లా ఒక స్టిచ్ చేసుకుని లేస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా మోడల్ లేస్ కానీ ఏదైనా, నేను ఇంట్లో ఈ లేస్ ఉందని చెప్పేసి లేస్ అయితే నేను వేస్తున్నాను, గోల్డ్ లేస్ అయితే. మన స్టిచ్ అయితే ఎక్కడ వేసుకున్నామో అక్కడ ఫ్రంట్ పార్ట్లో ఉల్టా సీదా చూసుకుని సీదా సైడు మనం లేస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడైతే పూసలవి అవి చాలా వస్తున్నాయి ఫ్రెండ్స్, అవి వేసుకున్న నీట్గా ఉంటుంది. నేను అవి లేదని చెప్పేసి నార్మల్ లేస్ అయితే వేసేసాను నేను. ఇట్లా నీట్గా నేను ఎక్కువ సోదైతే చెప్పకుండా సింపుల్గా స్టిచ్చింగ్ అనేది చూపించేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, మీకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇట్లా చిన్నగా ఫ్రిల్స్ అనేది ఒక సైడ్ పెట్టేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా అలాగే నీట్గా, సిల్క్ క్లాత్ కాబట్టి జారుతూ ఉంటుంది ఫ్రెండ్స్, నీట్గా నిదానంగా పెట్టేసుకోవాలి ఫ్రిల్స్ అనేవి. ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, మనం 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ ఫ్రిల్స్ పెట్టుకున్నది స్టార్ట్ చేసుకుని ఇటు సైడ్ కూడా 4 ఇంచెస్ మార్కింగ్ కాడ నుంచి ఇక్కడి నుంచి మనం ఒక పిన్ పెట్టేసుకోవాలి కదలకుండా. చూడండి, మార్కింగ్ లేకపోతే మళ్ళీ మార్కింగ్ చేసుకోండి. అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి పెట్టుకుని ఒక పిన్ అనేది పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. చూసి ఇక్కడ మిడిల్లో క్లాత్ ఉంటుంది కదా, మిడిల్ క్లాత్ చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకొచ్చేసుకోండి. మనకి రిపుల్ హ్యాండ్స్ నీట్గా రెడీ అయిపోతుంది. సింపుల్ ఫ్రెండ్స్, అంది ఏమీ ఉండదు దానికి, మనకు అర్థం చేసుకోవడంలోనే ఉంటుందంతా.
మిడిల్లో క్లాత్ చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుని మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా, పిన్ పెట్టేసుకున్నాం కదా, పిన్ తీసేసుకుని నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి, హ్యాండ్ అనేది మనకి రఫుల్ హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. నీట్గా ఎలా వచ్చేసిందో చూడండి. నేను ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసేసాను చూడండి. నీట్గా రెడీ చేసుకుని ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. Front part, back part shoulder jointing అనేది చేసేసుకోవాలి. షోల్డర్ జాయింట్ అయిన తర్వాత హ్యాండ్ అనేది వచ్చేసి నీట్గా మనం హ్యాండ్స్ అనేది ఎలా అటాచ్ చేస్తామో తెలుసుకుని మిడిల్ డాట్లో షోల్డర్ దగ్గర మిడిల్ డాట్ దగ్గర పెట్టేసుకుని నీట్గా జాయింట్ అనేది రెండు సైడ్లు చేసేసుకోవాలి. చూడండి, నేను చేసేసాను ఫ్రెండ్స్. రెండు హ్యాండ్ వచ్చేసరికి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం డాట్స్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చి ప్రిన్స్ కట్ కుట్టేసుకున్నాం కదా మనం, బ్యాక్ పార్ట్స్కి వచ్చి 1 ఇంచ్లో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్లోనే మనం డాట్స్ అనేది నీట్గా వేసేసుకోవాలి. చూడండి, నీట్గా 1 ఇంచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ మనకి వెస్ట్ సైజ్ ఎంత వచ్చిందో అంతా మార్కింగ్ చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇట్లా రెండు సైడ్లు మార్కింగ్ చేసుకుని పక్కన పెట్టి ఇప్పుడు వచ్చేసి దీనికి మనం లైనింగ్ అనేది యాడ్ చేసుకుందాం. లైనింగ్ వచ్చేసి ఫ్రెండ్స్ నేను 3 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్లో 1.5 metre 1.5 metre back side front సైడ్కి కట్ చేసుకుని ఇట్లా lining side lining, original side original. నేను ప్రతి డ్రెస్సు కుట్టేటప్పుడు కూడా మీకు చెప్తున్నాను friends, lining side lining stitch చేసుకోండి, ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి లోపల ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసేసుకోవాలి. నేను ఎందుకు మీకు ఇంత వివరంగా చెప్తున్నానంటే, మనకి ఇప్పుడు original side original, lining side lining stitch చేసుకోవడం వల్ల మనకి లోపల గుచ్చుకోకుండా ఉంటుంది, ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది, డ్రెస్ అనేది నీట్గా ఉంటుంది, ఇండివిజువల్గా కనిపిస్తుంది నెక్ లోపల స్టిచ్చింగ్ అనేది కూడా మనకి.
మనం ఎలా స్టిచ్ చేసాము, ఎన్ని స్టిచ్ చేసాము అనేది కాదు ఫ్రెండ్స్, కుట్టింది నీట్గా వచ్చిందా లేదా అనేది మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఫస్ట్ వచ్చి శారీ వచ్చేసి నేను పైన వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. పైన వచ్చేసి 2 మీటర్స్, పైన ఇంకొక పావు మీటర్ ఉంది. కింద వచ్చేసి 4.5 మీటర్స్ తీసుకున్నాను నేను. దానికి కింద పైన నేనైతే పీకో చేసేసుకున్నాను. పైన లేయర్కి వచ్చేసి మనం కింద లేయర్ని స్టిచ్ చేస్తాం కదా, అక్కడ సైడు ఉల్టా సీదా చూసుకుని సీదా సైడు ఒక స్టిచ్ కొంచెం ఒక హాఫ్ ఇంచులో ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం స్టిచ్ చేసినప్పుడు పోగులు అనేది రాకుండా ఉండడం కోసం. చూడండి, పైన వచ్చేసి నేను చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేస్తున్నాను ఇట్లా. పైన పార్ట్ వచ్చేసి మనం ఎలాగైనా పెట్టుకోవచ్చు, పైన పార్ట్ వచ్చేసి మీ ఇష్టం అనమాట. ఫ్రిల్స్ అనేది ఇలా పెద్దగా పెట్టుకుంటారా లేదా చిన్నగా పెట్టుకుంటారా అనేది మీ చాయిస్ అనమాట. నేనైతే ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేశాను నేను. మనకి లెంత్ ఎంత వచ్చింది, 10 ఇంచెస్ రావాలి. 10 ఇంచెస్కి మనం ఇట్లా ఫ్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుంటే పైన పార్ట్ మనకి రెడీ అయిపోతుంది, పైన లేయర్. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను ఒకసారి చెక్ చేస్తున్నాను మనకి సరిపోయిందా లేదా. పెట్టిన కొలత సరిపోయింది నాకు. ఇప్పుడు వచ్చేసి మనం ఇది 2 సైడ్లు నేను పీకో చేశాను. దీన్ని చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది నేను పెట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఎలా పెట్టాలి ఏంటనేది నేను ఒక వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది నీట్గా పెట్టేసుకున్నాను నేను. చూడండి, నీట్గా నాకు 2 పార్ట్స్కి నీట్గా పెట్టేసాను చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకుని మనకి పాదం అనేది లూజ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి లెవెల్లో ఒకటే లెవెల్లో మనకి ఇట్లా ఫ్రిల్స్ అనేది చిన్న చిన్నగా వచ్చేస్తాయి. నేను 2 పార్ట్స్కి కూడా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకున్నాను. చూడ్డానికి సింపుల్గా ఉంది డ్రెస్సు, ఏముంది ఇందులో అని మనం అనుకుంటాం ఫ్రెండ్స్. కానీ చూసారు కదా ఎంత టైం అనేది పడుతుందో, ఎంత వర్క్ అనేది ఉందో దీనికి. ఏదైనా మనం కష్టపడిందే ఒక డ్రెస్ అనేది రెడీ అవ్వదు ఫ్రెండ్స్. అందుకే నీట్గా అర్థం చేసుకుని మనం డ్రెస్ అనేది స్టిచ్ చేసుకోవడం వల్ల బయట వచ్చేసి ఈ డ్రెస్సులు వచ్చేసి 1500 అలా ఉంటున్నాయి. మనం ఇంట్లోనే మనం ఇలా స్టిచ్ చేసుకోవడం తక్కువలో మనకు అయిపోతుంది. చూడండి, ఫస్ట్ మనం ఫస్ట్ లేయర్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఫోల్డింగ్ చేసుకున్నాం కదా మనం ఒక సైడ్ అయితే ఆ ఫోల్డింగ్స్ మీద ఈ ప్రిల్స్ అనేది పెట్టుకుని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి నేను ఎలా పెడుతున్నానో చూడండి ఫ్రెండ్.
మనం ఒక చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాం కదా హాఫ్ ఇంచుది, కింద పోగులు అనేది రాకుండా ఆ స్టిచ్ మీద మనం ఈ జాయింట్ అనేది కింద లేయర్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. నార్మల్గా 10 ఇంచెస్ అట్లా కింద లేయర్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఈ బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్, ఈ బార్డర్ అనేది నీట్గా కనిపించడం కోసం అని చెప్పేసి నేను 13 ఇంచెస్ హైట్ పెట్టాను. నేను 13-14 ఇంచెస్ హైట్ పెట్టాను. నేను హైట్ పెట్టడం వల్ల మనకి డ్రెస్ అనేది కింద బార్డర్ అనేది నీట్గా కనిపిస్తుంది. డ్రెస్ అనేది లుక్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. అలా పెట్టడం వల్ల మనకి కుట్టుకునేటప్పుడే మనం కొన్ని కొన్ని డిజైన్ చేసుకునేటప్పుడే కొంచెం ఆలోచించి చేసుకుంటే సింపుల్ శారీ అయినా సరే మనం కుట్టుకోవడం వల్ల నీట్గా వస్తుంది. చూడండి, నేను ఇట్లా అటాచ్ చేసేసాను, లాస్ట్ వరకు రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక లేయర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి నీట్గా కింద ఎలా వచ్చేసినాయో ఫ్రిల్స్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇందాక మనం లైనింగ్ యాడ్ చేసుకున్నాం కదా, లైనింగ్ సైడ్ లైనింగ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ అనేది పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి నీట్గా. ఇలా పెట్టడం వల్ల మనకి కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. నేనైతే ఇదే పద్ధతి ఉపయోగిస్తాను ఫ్రెండ్స్, డ్రెస్సులకైతే మాత్రం ఇదే టిప్ అనేది ఫాలో అవుతూ ఉంటాను నేను. అది చూడండి అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో డ్రెస్ అనేది. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్స్ అయితే మనం చేసుకుందాము. ఫస్ట్ సైడ్ జాయింట్స్ కంటే ఎండింగ్ ఒక స్టిచ్ అనేది వేసుకుందాం మనం. ఈ మార్కింగ్ అటు సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కదా మనం, రెండు ఒక సైడ్ వచ్చినాయా లేవా స్టిచ్ చేసుకుని ఆ తరువాత మాత్రమే ఎండింగ్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకు అంటే మనం రెండు అటు ఇటు జరిగిన తర్వాత మనం లాగామనుకో ఫ్రెండ్స్, డ్రెస్ మొత్తం పాడైపోతుంది. అందుకోసం రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకుని ఒక ఫోల్డింగ్ చేసుకుని ఒక పిన్ అనేది పెట్టుకుని అప్పుడు ఎడ్జెస్లో ఒక స్టిచ్ చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి సైడ్ జాయింట్స్ వచ్చేసరికి లైనింగ్ లైనింగ్ ఒరిజినల్ ఒరిజినల్కి ఇట్లా స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను. ఇది ఫోల్డింగ్ చేసి కుట్టేసా ఫ్రెండ్స్, ఎందుకు అంటే మనకి పోగులు అనేది రాకుండా ఉంటుందని నేను ఫస్టే ఫోల్డింగ్ చేసి కుట్టేసాను సైడ్లు. సేమ్ అట్లాగే లైనింగ్ కూడా చూడండి నేను ఎట్లా ఫోల్డింగ్ చేస్తున్నాను. లైనింగ్ కూడా వచ్చేసి చిన్నగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోయామంటే మనకి లోపల కూడా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. తర్వాత పోగులు అనేది కూడా రాకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను కొలతలు తీసుకున్నాను ఫ్రెండ్స్, పాపది కొలతలను బట్టి నేను ఫిట్టింగ్ అనేది చేస్తున్నాను చూడండి. 6 ఇంచెస్ హ్యాండ్ లెంత్ వచ్చి, ఆమ్రోల్ సైజ్ వచ్చేసి 8.5, వెస్ట్ సైజ్ వచ్చేసి 8 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఒక 2 ఇంచెస్ కిందకి డౌన్ చేసుకుని క్రాస్ వెళ్ళిపోవాలి మనం. ఇట్లా ఒక 4-5 స్టిచ్లు అయితే నేను వేసేసాను. వేసి ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనకి డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది.
వెనకాల నేను మనం చిన్నగా ఇటు సైడ్ కూడా నేను సైడ్ ఫోల్డింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే మనం ఫిట్టింగ్ అనేది చేసేసుకోవాలి. వెనకాల వచ్చి చిన్నగా డోరీస్ అనేది పెట్టేశాను నేను. చిన్న డ్రాప్ షేప్ ఇచ్చాను కదా, దానికి డోరీస్ అనేది నీట్గా పెట్టుకుంటే మనకి డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది చూడండి. ఇంకా డ్రెస్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నెక్ అనేది కూడా ఎంత ఎంత బాగుందో అసలు. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, రిపుల్ హ్యాండ్స్ అనేది పెట్టేశాను. స్టిచ్చింగ్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందో చూడండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.